తోడిగే చిరుచెమట పుట్టించి శివపుత్రుడైన.
మీరు సైడ్ సైడ్ నాకు వెనక వెనక.
జస్టిస్ విజయవాడ మడనూరు, మడనూరు నుంచి మళ్ళీ ఇటు మడనూరు పోయి వస్తున్నాం. విజయవాడ మడనూరు, మళ్ళీ ఇంటికి పోయి రెడీ అయ్యి చర్చిలో.
చర్చిలో ఫుల్ బిజీగా ఉన్నారు.
ఓకే.
ఇది
ఫైబర్
కన్స్ట్రక్షన్
స్టాల్స్
స్టాల్స్.
అమ్యూజ్మెంట్.
వాళ్ళదే వాళ్ళదే ఎగ్జిబిషన్.
నమస్కారాలు. ఆహ్, చాలా సంతోషం. అంటే మన శివ వాళ్ళైతే ప్రతి సంవత్సరం సమ్మర్ వచ్చినప్పుడు, ఎందుకంటే పిల్లలందరికి కూడా సెలవులు ఉంటాయి, అందరు కూడా కా స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా అయిపోయి ఉంటాయి కాబట్టి ఒక మంచి ఎగ్జిబిషన్ పెట్టుకోవటం, కొంత ఎంటర్టైన్మెంట్స్ కూడా ఇవన్నీ కూడా ఎప్పుడూ చేస్తూ ఉంటాడు. ఆనవాయితీ ప్రకారం ఈ సంవత్సరం బాహుబలి ఎగ్జిబిషన్ పెట్టారు. బాహుబలికి సంబంధించిన ఆ పిక్చర్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టారు. చూసాం, చాలా బాగుంది. దీన్ని కూడా ఈవినింగ్ అయితే ఫ్యామిలీస్ అంతా వచ్చి ఎంటర్టైన్మెంట్ కోసం మొత్తం వచ్చేదానికి బాగా అన్ని ఫెసిలిటీస్ తోటి బాగా పెట్టారు. దానికి లోపల స్టాల్స్ పెట్టున్నారు. తర్వాత ఇంకా అది round giant wheel కానీ
Items, giant wheel, break dance and amusement park.
Park ఒకటి కానీ ఇవన్నీ కూడా జైంట్ వీల్ కూడా చిన్నపిల్లలంతా కూడా ఎంజాయ్ చేసే విధంగా దాన్ని కూడా పెట్టారు. దీనికి శివ అదేవిధంగా వాళ్ళ పార్ట్నర్ గోపి ఇద్దరు కలిసి పెట్టారు. కాబట్టి ఇవాళే లాంచ్ చేసాం కాబట్టి అందరూ కూడా పట్టణంలో ఉండే వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. దీనికి మెయిన్గా వచ్చినప్పుడు సాయంత్రం పూట ఈ టైంలో ఒక one hour one and half hour హ్యాపీగా ప్రశాంతంగా ఫ్యామిలీస్ తోటి ఉండే విధంగా పిల్లల్ని కాసేపు సరదాగా ఆడించుకోవటానికి బాగా ఉపయోగాలు ఉంటాయి. వీళ్ళు కూడా అన్ని ప్రికాషన్స్ తోటి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ జైంట్ వీల్ కానీ లేకపోతే ఏదైతే గేమ్స్ పెట్టారో వాటిల్లో కూడా ప్రికాషన్స్ జాగ్రత్తగా తీసుకున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి నేను కూడా చెప్పాను.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా మన గోపికి శివ గారికి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, వచ్చిన పబ్లిక్ని నీట్గా సాటిస్ఫై చేసి పంపించాలి. ఎక్కడ కూడా కాంట్రవర్షియల్ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. వాళ్ళ వాలంటీర్స్ కూడా కరెక్ట్గా పెట్టుకొని వాలంటీర్స్ ద్వారా ఎక్కడా కూడా మాట రాకుండా ఒంగోలులో వచ్చిన వాళ్ళు తృప్తిగా బయటికి వెళ్ళే విధంగా దాని చర్యలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, అదేవిధంగా మన మల్లికార్జున గారు కానీ, మన వాళ్ళు అమర ప్రసాద్ మన కార్పొరేటర్, ఇక్కడ లోకల్ కార్పొరేటరు, అదేవిధంగా డివిజన్ ప్రెసిడెంట్ రాంబాబు, ఇంకా మదన్, అదేవిధంగా మన వాళ్ళంతా కూడా వెంకయ్య, మన మంగమ్మ మంగమ్మ కాలేజీ తరపున మన వెంకయ్య గారు, ఇంకా మన వాళ్ళు
అంబటి ప్రసాద్, వెంకయ్య,
గో ప్రసాద్
పక్కన ఎవరు మన ప్రసాద్,
కుర్రా ప్రసాద్.
ప్రసాద్
నీ పక్కన ఉన్న వాళ్ళు గోపియా ప్రసాద్ గారు, అందరు కూడా చాలామంది ముఖ్యులు కూడా అందరు కూడా రావటం కూడా జరిగింది. చాలా సంతోషం అని చెప్పి మరోసారి తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
Shiva Gopi ఇద్దరు పార్ట్నర్షిప్ మీద బాహుబలి అనే కటౌట్స్తో మా ఒంగోలుకి నిండుదనం వచ్చినట్టుగా మా ఎగ్జిబిషన్ ప్రారంభిస్తున్నారు. మా ఈ ఎగ్జిబిషన్ ప్రారంభము మన డీజే గారి చేతుల మీదుగానే ప్రారంభమైంది. ఒంగోలు పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటువంటి ఎగ్జిబిషన్ ఎప్పుడు చూసి ఉంటారు బహుశా. అందరూ వచ్చి ఆ ఎగ్జిబిషన్ తిలకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు మరి ఒంగోలు పట్టణ అభివృద్ధి ప్రదాత శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ప్రారంభించటం ఎంతో సంతోషం. ఇది కూడా మా డివిజన్లో ఏర్పాటు చేయటం మరి ఒంగోలు పట్టణ ప్రజలకు అందరికీ కూడాను వేసవిలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలకి సెలవుల్లో కూడా అందరికీ కూడా ఉపయోగపడే విధంగా మంచి ఏర్పాట్లు చేశారు. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
పెద్ద.
ఆస్తులు జాగ్రత్తగా కాపాడాలి. ఎవరు వచ్చారు మీ పోలీసు వాళ్ళు? వద్దా? ఎవరా గోపి? జాగ్రత్త. ఓకే.
మా వస్తాడు.
పట్టణ ప్రజానికాలందరికీ నా నమస్కారాలు. మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త వెరైటీగా పెట్టడం నాకు ఆనవాయితీ. ఎందుకంటే సమ్మర్లో ప్రతి సమ్మర్ ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటాం, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం పెడుతూ ఉంటాం. ఈసారి బాహుబలి సెట్టింగు, రో అవతార్, రోబో బొమ్మలు అన్నీ పెట్టేశాము. పిల్లలకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకొచ్చేసేసి ఐటమ్స్ వచ్చేసేసి break dance, giant wheel, Columbus, Tora Tora, చిల్లర ఐటమ్స్, చిల్డ్రన్ చిల్డ్రన్ పార్క్ ఉంది. అలాగే రకరకాల స్టాల్స్, ఇతర రాష్ట్రాల నుంచి రకరకాల స్టాల్స్ తెప్పించాం. తినుబండారాలు అన్నీ ఉన్నాయి. ఈసారి ఈ సమ్మర్కి ఈ ఎగ్జిబిషను ఇలా కొత్తగా పెట్ట పెట్టడం జరిగింది. కాబట్టి ఒంగోలు పట్టణ ప్రజానికాలు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతూ మా ఎగ్జిబిషన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు నందివాడ గురుగోపినాథ్. ఒంగోలు పట్టణ ప్రజలందరికీ మా నమస్కారాలు. మా ఎగ్జిబిషన్కి ఓపెనింగ్కి విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ జనార్దన్ గారికి, అలాగే గౌరవ ఏరియా కార్పొరేటర్ గారికి ప్రసాద్ గారి అంబట్ర ప్రసాదరావు గారికి, ఇంకా అనేక మంది విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ
ప్రసాద్ గారు, అంబటి ప్రసాదరావు గారు, అనంతమల్లి అనంత మల్లికార్జున
మా హృదయపూర్వక నమస్కారాలు. Baahubali exhibition, Maruti cultural trade fair వారి బాహుబలి ఎగ్జిబిషన్ అనేది ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అండి. ఈ మంగమ్మ డిగ్రీ కాలేజీలో మునుపెన్నడూ కనివిని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారిగా రెండు వందలు ఇంటూ రెండు వందల సైజు గేటు సెట్టింగ్ అండి. సహజంగా ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్తో పాటు ఇంకా అనేక రకమైన రకరకాల కల్చరల్ ఈవెంట్స్, ఎగ్జిబిషన్స్ ఎన్నో జరుగుతూ ఉండుండొచ్చు. కానీ ఆ ఎగ్జిబిషన్ యొక్క ప పరిమాణం వచ్చేసేసి మా గేట్తో కలిపితే రెండు వందలు ఇంటూ రెండు వందల సైజు భారీ సెట్టింగ్ వేయటం అనేది ఈ ఒంగోలులో ఇదే మొట్టమొదటిసారి.
మొట్టమొదటిసారి.
ఇంతవరకు కూడా ఎవరు వేయలేదు. అలాగే నాలుగు ఎకరాల్లో విశ విశాలమైనటువంటి ప్లేస్లో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసాము. పార్కింగ్ కూడా ఎంతో అనుకూలంగా ఉండేటట్టు ప్రజలందరికీ కూడా ఇక్కడికి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఉపయోగపడే, అంటే కన్వీనియంట్గా ఉండే ప్లేస్ కూడా ఈ మంగమ్మ డిగ్రీ కాలేజ్ అందరికీ నోటెడ్ ప్లేసు. ఈ ఎగ్జిబిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాహుబలి వన్ టూ సినిమాలోని అనేక రకాల క్యారెక్టర్స్ అన్నింటిని కూడా ఇక్కడ మేము కట్అవుట్స్ రూపంలో, మేము ఫైబర్ కట్అవుట్స్ రూపంలో ఎంతో ఖర్చు పెట్టి మేము ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసామండి. ఈ సెట్టింగ్ చూడాలంటే సహజంగా హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో మాత్రమే అవకాశం ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మన ఒంగోలు పట్టణంలో రెండో సెట్టింగ్, ఏకైక సెట్టింగ్ ఇండియాలోనే నమూనా సెట్టింగ్ ఉన్న ఏకైక ఎగ్జిబిషన్ వచ్చేసి మన ఒంగోలు బాహుబలి ఎగ్జిబిషన్ అండి. వీటితో కాకుండా ప్రపంచాన్ని ఎంతో ఆకట్టుకున్నటువంటి చిత్రమైనటువంటి అవతార్ మూవీ, ఈ అవతార్ వన్ టూ సినిమా సంబంధించిన ముఖ్య సన్నివేశాలన్నింటిని కూడా ఫైబర్ బొమ్మలతో, ధర్మాకోల్ బొమ్మలతో, రోబోటిక్ బొమ్మలతో పాటు ఇక్కడ మేము అవతార్ సెట్టింగ్ కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేసాము. అంతేకాకుండా మీరు ఎగ్జిబిషన్ ఎగ్జిట్ అయ్యేటప్పుడు హాలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ ఇలా అన్ని సినిమా యాక్టర్స్ సంబంధించిన కట్అవుట్స్, సెల్ఫీస్ దిగడానికి, అంటే మీకు ఇష్టమైనటువంటి పాత హీరోస్ దగ్గర నుంచి కొత్త హీరోస్ వరకు కూడా ప్రతి ఒక్క సినిమా దాదాపు డెబ్బై ఐదు మంది సినిమా ఆర్టిస్టుల యొక్క కట్అవుట్స్ కూడా మన ఎగ్జిబిషన్స్లో ఇక్కడ ఏర్పాటు జరుగుతుందండి. ప్రతి సినిమా యాక్టర్తో మీరు ఫోటో దిగిన ఫీలింగ్ని ఇక్కడ కలిగిస్తుంది. వీటితో పాటు రాష్ట్ర నలుమూల నుంచి చేసినటువంటి అనేక రకాల స్టాల్స్ అండి. మహిళలకు కావాల్సినటువంటి ఇమిటేటెడ్ జ్యువెలరీస్ కానివ్వండి, అలాగే టాయ్స్ కానివ్వండి, రెడీమేడ్స్ కానివ్వండి, ఇంకా పిల్లలకు కావాల్సినటువంటి అనేక రకాల బొమ్మలు కానివ్వండి, యూత్కి కావాల్సినటువంటి కంపల్సరీ స్కిల్ గేమ్స్ కానివ్వండి, అలాగే పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే amusement rides, giant wheel, break dance, Columbus, dragon train, Tora Tora, ఇంకా చిన్నారులకు వాటర్ బోర్డ్, బౌన్సర్, జంపింగ్, ఇంకా స్కార్పియో, ఇలా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్తో పాటు ఎగ్జిబిషన్లో మాత్రమే దొరికేటువంటి ఢిల్లీ మసాలా మిర్చి పాపడ్, బజ్జీ, ఇలా అంటే ఈ ఈ రెండు ఐటమ్స్ ఎగ్జిబిషన్లో మాత్రమే దొరుకుతాయండి, ఏ ఏ ఎగ్జిబిషన్ అయినా కానీ. ఇలా ఎంతో ఆకట్టుకునే విధంగా మా బాహుబలి ఎగ్జిబిషన్ ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ దాదాపు రెండు నెలల పాటు నిర్వహించబడుతుందండి. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుంది. కావున ప్రజలందరూ దీన్ని గమనించి ఎగ్జిబిషన్ తిలకించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
ఒంగోలు పట్టణంలో మంగమ్మ కళాశాల ఆవరణలో ఈ రోజున మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ వారి ఆధ్వర్యంలో బాహుబలి ఎగ్జిబిషన్ నిర్వహించడం చాలా ఆనందకరం. బాహుబలి సినిమా చూస్తున్నంత ఫీలింగు ఇక్కడికి వచ్చాక మనకు కలుగుతుంది. బాహుబలిలో ఎటువంటి ప్రధానమైన ఘట్టాలన్నీ ఉన్నాయో అక్కడ తెర మీద చూసాం, ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్న అనుభూతి మనకు కలుగుతుంది. నిర్వాహకులు భారీ స్థాయిలో ఎంతో ఖర్చు పెట్టి నాలుగు ఎకరాల సువిశాలమైన ప్రాంగణంలో మన ఒంగోలు నగర ప్రజలకే కాక చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల విద్యార్థులందరికీ, పెద్దలందరికీ కూడా ఎంతో వినోదాత్మకంగా అన్ని సౌకర్యాలతోటి మరి భారీ స్థాయిలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం ఆనందదాయకం. ఈ రెండు నెలల పాటు పిల్లలందరికీ వేసవి సెలవులు కనుక మనం ఒంగోలు నగరంలో ఉన్నప్పటికీ కూడా హైదరాబాదు, చెన్నై, విజయవాడ, బెంగళూరు ప్రాంతాల్లో ఏ తరహాలో ఎగ్జిబిషన్ నిర్వహిస్తారో ఆ స్థాయిలో అంత ఉన్నత ప్రమాణాలతోటి ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా హర్షణీయం. మరి ఈ ఎగ్జిబిషన్ మనం అందరం కూడా మన పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ వినోదాత్మకంగా ఉన్న కార్యక్రమాలను వీక్షించడం పాటుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ మనం జయప్రదం చేయవలసిన బాధ్యత కూడా మనకుంది. ఈ వేసవి కాలంలో మనందరికీ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పంచే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వీరందరూ కూడా నా హృదయపూర్వక అభినందన తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమో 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 గణేశాయ.
సరే, నేను సాయంత్రం చేస్తాను.